Welcome to Teja T V News.
Nizamabad జిల్లా వేల్పూర్ మండలంలోని పడగల్ గ్రామంలో సాగుకి కరెంటు సరఫరా సమస్యతో పంటలు ఎండిపోయే పరిస్థితి ఉందని రైతులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడంతో ఎలక్ట్రిసిటీ ఎస్సీతో ఫోన్లో మాట్లాడి సమస్యను వెంటనే పరిష్కరించాలని ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి కోరారు. మూడు రోజుల క్రితం గ్రామంలో పంటలకు అసలు కరెంటు లేదని, అలాగే గత రెండు రోజులుగా ఒకవైపు ఆరు గంటలు మరోవైపు ఆరు గంటలు కరెంటు ఇస్తున్నారని, దీనివల్ల పంటలకు నీరు సరిగ్గా అందక మొక్కజొన్న పంట ఎండిపోయే ప్రమాదం ఉందని
నమస్తే సార్.
ఎస్సీ గారు నమస్కారం.
ఎమ్మెల్యే ఎస్సీ దృష్టికి
సార్.
ప్రశా ప్రశాంత్ రెడ్డి
తీసుకువెళ్లారు. రైతులందరూ సబ్స్టేషన్లోకి
సార్.
ఎస్సీ గారు, ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీలో వేల్పూర్ మండలము పడిగల్ విలేజ్ ఒకసారి రాసుకోరా.
వెళ్లి అధికారులను అడిగితే వోల్టేజీ సమస్య అని, మూడు కెపాసిటర్ సెల్స్, నాలుగు బ్యాటరీలు ఉంటే సమస్య పరిష్కారం అవుతుందని
సార్.
పడిగల్ విలేజ్ సబ్స్టేషన్ కూడా అదే.
చెబుతున్నారన్నారు. వెంటనే మెటీరియల్ సప్లై చేసి కరెంటుకు
అవును.
అయితే త్రీ డేస్ నుంచి బాగా ఇబ్బంది అవుతుందట.
రిపీట్ వెంటనే మెటీరియల్ సప్లై చేసి కరెంటు సమస్య త్వరితగతిన పరిష్కరించి రైతులకు కరెంటుకు ఇబ్బంది లేకుండా చూడాలని ఎస్సీని ఎమ్మెల్యే ఆదేశించారు.
త్రీ డేస్ త్రీ డేస్ క్రితం మూడు రోజుల క్రితం మొత్తంకే లేదట పవరు. నిన్న నుంచి రెండు ఫే రెండు
నమస్తే సార్.
ఎస్సీ గారు నమస్కారం.
సార్.
ప్రశా ప్రశాంత్ రెడ్డి ఎస్సీ గారు, ఇప్పుడు నా కాన్స్టిట్యున్సీలో వేల్పూర్ మండలము పడిగల్ విలేజ్ ఒకసారి రాసుకోరా.
సార్. సార్.
పడిగల్ విలేజ్ సబ్స్టేషన్ కూడా అదే.
కూటమి నేతలు తదితరులు హాజరయ్యారు.
అవును.
అయితే త్రీ డేస్ నుంచి బాగా ఇబ్బంది అవుతుందట. త్రీ డేస్ త్రీ డేస్ క్రితం మూడు రోజుల క్రితం మొత్తంకే లేదట పవరు.
అవునా సార్?
నిన్న నుంచి రెండు ఫే రెండు భాగాలు చేసి ఆరు ఆరు గంటలు ఒక్కొక్క సైడు, ఆరు గంటలు ఒక సైడ్ ఇస్తున్నారట.
అచ్చా అచ్చా.
అయితే మక్కలు బాగా ఇప్పుడు పారకం బాగా అవసరం, మొత్తం ఊరంతా మక్కలు ఉంటాయి.
సార్.
అట్లా ఆరారు గంటలు లేకపోతే ఇబ్బంది అవుతుంది, ఎండిపోతాయి మక్కలు.
అవునా సార్? మరి
ఇవాళ కూడా అదే పరిస్థితి ఉన్నది. ఒకసారి ఇమీడియట్ చెక్ చేయించి అది సెట్ చేయరా.
రెక్టిఫై చేస్తా, రెక్టిఫై చేస్తా.
ఏంటంటే వాళ్ళు సబ్స్టేషన్లో అడిగితే లో వోల్టేజ్ అని అంటున్నారట.
ఏ లో వోల్టేజ్కి పది సార్, నేను నేను మాట్లాడి పడిగలు.
ఒక్కసారి ఇమీడియట్గా ఇమీడియట్గా సెట్ చేయండి పాపం, లేకపోతే మక్కలు ఎండిపోతాయి ఎస్సీ గారు.
Okay sir, okay okay.
Thank you. మళ్ళీ నాకు ఏ విషయం చెప్తారా?
చెప్తాను సార్.
Thank you, నమస్కారం. అయితే మా అక్కడ సొసైటీ చైర్మన్ ఉంటాడు హనుమంత్ రెడ్డి గారు అని, వాళ్ళు రైతులు కొంతమంది వెళ్ళినారట. ఆ సబ్స్టేషన్కి వెళ్తే ఆయన చెప్తున్నాడు కెపాసిటర్ సెల్స్ ఒక మూడు కావాలన్నట, Batteries ఒక నాలుగట.
Okay sir. Right.
ఆ మెటీరియల్ వస్తే అది మంచిగా అయిపోతుందట.
Okay sir, right, పంపిస్తాను
కొద్దిగా మెటీరియల్ ఏర్పాటు చేయరా దయచేసి, తొందరగా కొద్దిగా తొందరగా ఏర్పాటు చేయండి.
పంపిస్తాను సార్, పంపిస్తాను.
Thank you, నమస్కారం.
రైట్.
నమస్కారం.